మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమ కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకుని ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు దేవుడు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలు అయితే నియమించాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనంలో రాయబడింది దేవుని పిల్లారా, నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని రాయబడింది దేవుని పిల్లారా. ఈరోజు ఎంతమంది అయితే ఈ ఏకునే దేవుడు మాటలు మీ దగ్గరికి రాగానే దేవా మా జీవితంలో సహాయం చేయమని ఎంతమంది అయితే మొరపెడుతున్నారో, ఏ విషయాల నిమిత్తం మీరు మొరపెడుతున్నారో మీ మొరలన్నీ కూడా దేవుడు సన్నిధానంలోకి చేర్చబడి నెరవేరునని ఆమెనని చెప్తున్నాడు దేవుని పిల్లారా. అలా జరుగునట్లు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, క్షమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. ఈరోజు నీ పిల్లలు ఎంతమంది అయితే వారి కుటుంబాల సమస్యల నిమిత్తంనైనా నీ దగ్గర మొరపెడుతున్నారు, అట్టి బిడ్డల మొరలు నీ సన్నిధానమునికి చేర్చుకొని నైనా ఆమెనను ముద్ర వేసినైనా వారు అడిగిన ప్రతి దానికి నా తండ్రి సమాధానం, అనుకూలత, సహాయం అందించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.